ఏడవా మళ్ళీ నొప్పులు వస్తాయి కుట్లు.
డుంబాబు మా అమ్మ పెడుతుందా పెట్టదా, పెడుతుందా పెట్టదా? నేను తిననా బాబు ఇది? వాడు చూడు, నేను తిననా? నేను తింటాలే బాబు ఈ రోజుకి. వద్దులే నీకు. ఏంటి చెప్పు, ఏంటి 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 ఏంటి? అప్పు స్మెల్లు.
మామ్ నువ్వు తింటున్నట్టు యాక్షన్ చేయి.
నేను తింటాలే బాబు ఇది.
అమ్మ తింటే ఏమనండి, మనం తింటే తల మొక్క.
అమ్మా ఏంటి నేను తినద్దా? భలే ఉంది డుంబాబు, భలే ఉంది డుంబాబు, చాలా బాగుందిరా. నీకెందుకు?
నేను తింటా.
నేను తింటా బాబు, నేను తింటాను, నీకెందుకు? నేను తింటా. కావాలా నీకు కూడా కావాలమ్మా? కావాలా? కావాలమ్మా? నీది నేను ఎందుకు తింటానన్నా, ఇది నీకే. దా తిందాం, దా తిందాం, దా అక్క పెడతా తిను, కూర్చొని తిను తిను.
నీకి దా తినండి. మాదిగో.
ఫిష్ అంటే ఎంత ప్రాణమో డుమ్ముగాడికి. అగో కావ్యకి తినేస్తుందిరా డుమ్మకు, కావ్యకి తినేస్తుంది.
బాబు ఇగో.
అదిగో కొరుకుతాడు వాడు నిన్ను, చెప్తున్నా.
అమ్మో వీళ్ళిద్దరు నాదే తింటున్నారు అనుకుంటున్నా.
మరి తినేస్తున్నారా?
మామ్ మంచిగా ఉంది మామ్.
మన క్యాస్ట్ ఐరన్ సిరీస్లో ఈరోజు Agaro Royal pre seasoned cast iron paniyaram pan. So చాలామందికి గుంట పొంగనాలంటే చాలా ఇష్టము. ఈ మధ్య కాలంలో ఓన్లీ గుంట పొంగనాలే కాకుండా ఇందులో ఆమ్లెట్ అలా కూడా వేసుకుంటున్నారు. అలానే మన పూర్ణాలు ఉంటాయి కదా, అవి కూడా ఇందులోనే చేసుకుంటున్నారు. సో ఇది వచ్చేసి paniyaram pan with fifteen pits అనమాట. ఒక్కొక్క గుంట పొంగణం వచ్చేసి four centimeter by two centimeter ఉంటుంది. And no chemical coating, rigid handles ఉంటాయి, ఫాస్ట్ హీటింగ్ ఉంటుంది, గ్యాస్ అండ్ ఓవెన్ కంపాటబుల్.
సో ఇది మనకి గుంట పొంగనాలకి బాగా హెల్ప్ అవుతుంది. ఇక్కడ కావ్య చేసుకుంటుంది గుంట పొంగనాలు. అండ్ ఇంకోటి ఏంటంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసింది, తనకి క్రంచీగా ఉంటే టేస్ట్ చాలా ఇష్టం అని చెప్పి. సో దోశ పిండితో వేసుకోవచ్చు, ఇడ్లీ పిండితో వేసుకోవచ్చు, మిల్లెట్ బ్యాటర్తో వేసుకోవచ్చు, రాగి పిండితో వేసుకోవచ్చు, ఓట్స్ తోటి చేస్తాను నేనైతే, పెసరపప్పుతోటి కూడా చేసుకోవచ్చు, పెసర పునుగులు అంటాం కదా అలా పునుగులు, ఏదైనా మన ఇష్టం అన్నమాట. ఎన్ని మన క్రియేటివిటీని యూజ్ చేసి ఎలా అయినా వేసుకోవచ్చు. బట్ ఈ ప్యాన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చెప్తున్నాను కదా, ఈ క్యాస్ట్ ఐరన్ సిరీస్లో నేను ఏవైతే చూపిస్తున్నానో అవన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ కాస్ట్ మీరు నేను అమెజాన్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను కాబట్టి మీరు తీసుకున్నా తీసుకోకపోయినా అసలు చెక్ చేయండి ఎంత బాగున్నాయో. ఆ వాళ్ళు ఇచ్చే కాస్ట్కి వాళ్ళు ఇచ్చే క్వాలిటీ చాలా వర్త్ అనమాట, అంత బాగున్నాయి. లోపట మనము చిన్న కనిపిస్తున్నాయి కదా, చిన్నగా ఉంటాయేమో అని అనుకోవచ్చు. నేను ఏలు పెట్టి చూపిస్తున్నాను చూడండి, వన్ ఇంచ్కి తక్కువ లేదు లోతు, మీకు తెలుస్తుంది క్లియర్గా. సో చాలా బాగుంది. అండ్ వెయిట్ కూడా హెవీ వెయిట్ ఉంది, చాలా బాగున్నాయి. అండ్ మనకి ఇందులో టేస్ట్ కూడా మెయిన్ నాన్ స్టిక్ వాటి ఇంకా చాలామంది యూజ్ చేసే వాళ్ళు ఉంటారు, అది దాంతో పోల్చుకుంటే ఇవి మనకి నాన్ స్టిక్ అయిపోతే అండ్ టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇదైతే నేను కింద లింక్ ఇస్తున్నాను అమెజాన్ది. అండ్ ఇవాళ వీడియోలోకి వచ్చేస్తే సో కన్స్ట్రక్షన్ సిరీస్ అనమాట. ఎంత త్వరగా అయితే అంత త్వరగా కంప్లీట్ చేద్దాము. నాకు కొంచెం ఎడిటింగ్ లేట్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ ప్రజెంట్ జరుగుతున్న వర్క్స్ నేను ఇంకా వీడియోస్ తీయలేకపోతున్నాను అనమాట, ఎందుకంటే ఏదో ఒక వర్క్ జరుగుతూ ఉంది. సో స్టార్టింగ్ చెప్పినట్టు గుంటలు తవ్వుతున్నప్పుడు నీళ్లు బాగా ఊరాయి అనమాట. ఈవెన్ వాళ్ళు నీళ్లు బాగా వస్తుంటే తోడుతున్నారు, బయటకు పోస్తున్నారు, తోడుతున్నారు, బయటకు పోస్తున్నారు. అయినా కూడా సిమెంట్ వేసారనమాట, కంకర వేసి. ఇంకా అయినా వాటర్ ఊరుతూనే ఉన్నాయి. సో ఆ సిమెంట్ వేసిన తర్వాత ఇంకా నేను గట్టి పడుతులే అని చెప్పి అనుకున్నా. ఫస్ట్ కొంచెం టెన్షన్ పడ్డా, తర్వాత చూసిన వాళ్ళందరూ, మమ్మీ వాళ్ళకి వీడియో కాల్ చేసిన అందరూ కూడా మంచిదే, నీళ్ళు వస్తే చాలా మంచిది అన్నట్టు చెప్పారనమాట. సో ఇవాళ వీడియోలో మెయిన్గా నేను ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు ఎటు కన్స్ట్రక్షన్ చూస్తున్నారు, మీకు అర్థమైపోతూ ఉంటుంది. సో ఇవాళ నేను షేర్ చేయాల్సింది ఏంటి అని అంటే, నేను వినాయక చవితి పండుగ అప్పుడు వీడియో షేర్ చేసినప్పుడు చాలామంది ఈ ఏరియా తెలిసిన వాళ్ళు అండ్ తెలియని వాళ్ళు, దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు నన్ను కలవడానికి ప్రత్యేకించి. అది నాకు చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. అలానే కొంచెం ఇబ్బంది కలిగింది ఏంటంటే, యాక్చువల్గా మన ఇంటి వంట మైండ్ your diet ఇంకా మన ఫుడ్ కోర్ట్లో స్టార్ట్ అవ్వలేదన్నమాట. బట్ నా కోసం అంత శ్రమ తీసుకొని అంత దూరం నుంచి నన్ను కలవడానికి వస్తున్న వాళ్ళందరినీ అంటే ఇబ్బంది పెడుతున్నానేమో అన్న ఒక గిల్ట్ ఫీలింగ్ తోటి చెప్తున్నాను. నేను ఇంటి వంట మైండ్ your diet start అవ్వగానే నేనే పర్సనల్గా నేను మీకు వీడియో చేస్తాను అండ్ డెఫినెట్గా నేను ఇన్వైట్ చేస్తాను అండ్ డెఫినెట్గా వచ్చిన వాళ్ళందరినీ నేను కలుస్తా. ఇప్పుడు కూడా కలుస్తున్నా, కాకపోతే ఏంటంటే ఇబ్బంది పడుతూ వస్తున్నారు. అది కూడా ఎలా అంటే లిటరలీ ఒక ఫ్యామిలీ నేను మొన్న వీడియో షేర్ చేస్తే అక్కడ చూసి వెతుక్కొని వాళ్ళ హస్బెండ్ని, పిల్లల్ని అందరినీ తీసుకొని వచ్చారనమాట. సో వాళ్ళ హస్బెండ్ అంటున్నారు, నన్ను టార్చర్ చేసిందండి, తీసుకెళ్తావా తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని చెప్పి అని చెప్పి కేపీహెచ్బి నుంచి వచ్చారు. అండ్ చాలా మంచి వాళ్ళు. సో చాలాసేపు మాట్లాడాను, చాలా మంచిగా అనిపించింది. అండ్ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా పని కట్టుకొని వచ్చి పలకరించి, నేను అక్కడ ఉంటే, నేను లేకపోతే నా నా కోసం వెయిట్ చేసి నేను వచ్చేంత వరకు, లేదంటే అలా చాలా మంచిగా అనిపిస్తుంది. ఎట్ the same time కొంతమంది ఉంటారనమాట కమెంట్స్లో, నేను ఇంతకు ముందే ఒక త్రీ మంత్స్ బ్యాకే క్లియర్గా చెప్పేశాను, ఒక వీడియో షేర్ చేసి మరి నా పర్సనల్ లైఫ్ ఇప్పటి వరకు అంటే ఓకే, ఇక్కడి నుంచి ఇలాంటి విషయాలు నేను షేర్ చేయను, ఎంతవరకు షేర్ చేయాలో అంతవరకే షేర్ చేస్తాను అని చెప్పి నేను క్లియర్గా చెప్పాను. సో నా ఒపీనియన్, నా లైఫ్ గురించి ఏదైనా నేను షేర్ చేసేది ఉంటే ఖచ్చితంగా షేర్ చేస్తాను. నేను షేర్ చేయట్లేదు అని అంటే అది మీరు రెస్పెక్ట్ చేస్తే బాగుంటుంది, అర్థం చేసుకుంటే బాగుంటుంది. కొంతమంది అర్థం చేసుకోకుండా, అంటే వాళ్ళకి ఒక లాంటి ఈగో, ఒకలాంటి కొంతమందికి ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళు ఏం చే ఏంటంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేదే ఎక్స్పెక్ట్ చేస్తారు చెప్ తప్ప మనం చెప్పేది అసలు వినిపించుకోరు. సో అలాంటి వాళ్ళకి నేనేం చెప్పలేను, కానీ అర్థం చేసుకునే వాళ్ళు నేనేం చెప్పకపోయినా అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకోకూడదు అనుకున్న వాళ్ళు మనం ఎంత చెప్పుతున్నా సరే అర్థం చేసుకోరు. సో అలాంటి వాళ్ళని పక్కన పెట్టేస్తున్నాను. నేను ఇంత పెద్ద ప్రాజెక్ట్ నెత్తిన పెట్టుకున్నాను కాబట్టి నా మీద భారము, బరువులు కూడా అంతే పెరిగినాయి. సో నన్ను కొంచెం అర్థం చేసుకోండి. నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను వీడియోస్ చేయడానికి. ఇట్లా ఇన్ని ఇన్ని పనులు, ఇన్ని బాధ్యతలు నెత్తి మీద పెట్టుకున్నాను కాబట్టి నాకు ఇప్పుడు ప్రజెంట్ నేనున్న Situation కి నేను ఎలా సక్సెస్ అవ్వాలి, ఈ ప్రాజెక్ట్ ఎస్ఎస్ని ఎలా సక్సెస్ చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా ఎలా గ్రో అవ్వాలి అనేది ఉంటుంది. ఎందుకంటే ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ నేను దీని మీద చేశాను కాబట్టి. సో వీడియోస్ గురించి మాట్లాడితే చేస్తా, నేను కంటిన్యూ చేస్తా, చేయడం ఎట్టి పరిస్థితిలో ఆపను. నా స్వాతిట్యూడ్ అడుగుతున్నారు పర్సనల్గా మొన్న వచ్చిన వాళ్ళు కూడా, నన్ను కంటిన్యూ చేస్తా. అండ్ చాలామంది షార్ట్ వీడియోస్ చేయండి, మీకు లాంగ్ వీడియోస్ కుదరకపోతే అలా అయినా మేము చూస్తాం కదా అని అడుగుతున్నారు. డెఫినెట్గా నేను ఒక వన్ వీక్ టైం తీసుకుని మళ్ళీ నేను రీస్టార్ట్ లాగా ఇప్పుడు కూడా చేస్తున్న టైం తీసుకుని ఎడిటింగ్ అదంతా స్టార్ట్ చేస్తా. సో ఇంతవరకు నన్ను ఎలా అయితే సపోర్ట్ చేస్తూ నన్ను అర్థం చేసుకుంటున్నారో అలానే ముందు కూడా మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఉంటుందని నమ్ముతున్నాను కూడా. అండ్ ఇక్కడ అక్కడ వర్క్ అంతా చూసుకున్న తర్వాత సాటర్డే ఈవినింగ్ బయలుదేరి సండే మేము విజయ విజయవాడ వచ్చామన్నమాట. సో డాడీ వాళ్ళ ఇంట్లో ఫ్రెష్ అయిపోయి మార్నింగ్ అక్కడ ఒక ఇంపార్టెంట్ అంటే కొంచెం పని ఉందన్నమాట వర్క్. సో ఆ వర్క్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళి మమ్మీతోటి కొంచెంసేపు మాట్లాడిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యి ఇప్పుడు విజయవాడ వెళ్తున్నాను నేను గన్నవరం నుంచి. అదే మళ్ళీ వెళ్తూ నాకు ఆ ఎండకి నిజంగా లిటరల్లీ నేను తట్టుకోలేకపోయాను అనమాట. అంత ఎండ విజయవాడలో. ఒకప్పుడు సమ్మర్లోనే ఎండ అనిపించేదేమో, ఇప్పుడు చలికాలం లేదు, వర్షాకాలం లేదు, ఆ ఎండ, ఆ ఉడకపోత, అమ్మో నిజంగా చా అలా అనిపిస్తుంది ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళినందుకేమో ఒకటేసారి. సో ఇంకా వచ్చే దారిలో ఆగి నేను కొంచెం గ్రేప్ జ్యూస్, డాడీ బాదం మిల్క్ అలా తాగి మళ్ళీ స్టార్ట్ అయ్యి విజయవాడ వచ్చాము. సో ఇక్కడ దేనికి వచ్చాము, ఎందుకు వచ్చాము అనేది వాయిస్ ఓవర్ ఉంచి వాయిస్ ఉంచితే బాగుంటుంది, కానీ నేను వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటున్నా.
సాయి.
సో చూసారు కదా ఇక్కడ కస్తూరి ఆంటీ కోసం. యాక్చువల్గా ఇప్పుడు నాకు విజయవాడ వచ్చే పని ఏమీ లేదనమాట. బట్ నేను కస్తూరి ఆంటీ కోసమే అసలు ఇట్లా మనసు కొట్టుకుందనమాట. ఆంటీ సర్జరీ అయింది ఆంటీకి. నేను అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పినట్టు ఉన్నాను ఒకసారి. ఎలా ఉన్నారని కొంతమంది అడుగుతూ ఉన్నారు, పర్సనల్గా కొంతమంది మెసేజ్ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు, అంటే రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళు, నన్ను పర్సనల్గా కలిసిన వాళ్ళు ఖచ్చితంగా కస్తూరి ఆంటీ వాళ్ళు ఎలా ఉన్నారని అడుగుతారు. మీ అభిమానానికి కొన్ని కొన్ని మనము మాటల్లో చెప్పలేమన్నమాట. సో ఆంటీకి మోకాలు సర్జరీ అయిందనమాట. అది కూడా చాలా పెద్ద సర్జరీ. సో నాకు నేను దగ్గరుంటే ఈ టైంలో బాగుండేది. ఈ నేను చాలా బాగా మిస్ అవుతుంది ఏంటంటే భవానీ పెళ్ళి దగ్గర నుంచి, అంటే ఏ టైంలో అయితే మనం దగ్గర ఉండాలి అన్న టైంలో నేను దూరంగా ఉన్నాను కదా, అది కొంచెం అంటే నాకు ఇప్పుడు నేనున్న స్టేజ్లో నా లైఫ్లో నాకు ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ అది కూడా కావాలి అనిపిస్తూ ఉంటుంది. బట్ ఏం చేయాలి, అలా మేనేజ్ చేయాలి. కొన్ని కొన్ని మనము లైఫ్లో ఎదుగుతున్న అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ కొన్ని బాధ్యతలు మనము బరువు మనం మొయ్యలేమనుకున్నా సరే మనం మొయ్యాలన్నమాట, తప్పదు. అలా కస్తూరి ఆంటీకి సర్జరీ అయిందనమాట. ఇంకా నన్ను నేను నేను వెళ్తున్నట్టు అసలు తెలియదు. సో నన్ను చూడగానే ఇంకా బాగా ఎమోషనల్ అయిపోయారు. ఇంకా ఆంటీ ఏమో కానీ నాకు అంతకన్నా, బట్ చాలా కంట్రోల్ చేసుకున్నా లోపల లోపల. సో వెళ్ళి చూసి ఒక త్రీ అవర్స్ కూర్చున్నాను. జస్ట్ మీకు వన్ మినిట్ వీడియోనే షేర్ చేసా. కూర్చొని మాట్లాడి ఇంకా రిటర్న్ హైదరాబాద్ వచ్చామన్నమాట అమ్మ అలా ఇంటికి వెళ్ళి. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షీ స్వాతి అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.